ఉపనిషత్ దర్శిని ఎనభై ఆరు తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. ఆనందవల్లి, బ్రహ్మానందవల్లి. అసద్వా ఇదమగ్రసేత్ తతో వై సతజాయతే తదాత్మానగం స్వయం అకురుత. ప్రారంభంలో ఏమీ లేదు, ఆ తర్వాత సృష్టి ప్రారంభమైంది. సృష్టి ప్రారంభంలో మొదట పరమాత్మ తను తానే సృష్టించుకున్నాడు. రసోవై సహా రసగం హేవాయం లబ్ధ్వానందీ భవతి. ఆ పరమాత్మ ఆనందమయుడు. అతని నుంచి ఆనందం పొందడం వల్లే మానవుడు కూడా ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాడు. హృదయాకాశంలో ఆనందం అనేది లేకపోతే ఎవరూ జీవించలేరు. ఆ పరమాత్మే అందరికీ ఆనందాన్నిచ్చేవాడు. ఏషయ్యే ఆనందయాతి. ఆయన శరీరం లేని వాడవటం వల్ల ఎవరికీ కనిపించడు, ఎలాంటి నిర్వచనాలకి అందడు. ఆధారం లేనివాడు, భయం అంటే తెలియనివాడు. యదా హే వైష ఏతస్మన్నదస్యే నాత్మ్యే నిరిక్తే దలయేన భయం ప్రతిష్టాం విందతే అదోసో భయం గతి భవతి. ఇలా అదృశ్యంగా, నిరాకారంగా, అనిర్వచనీయంగా ఉండే బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు నిర్భయుడవుతున్నాడు. తన నుంచి బ్రహ్మము వేరునుకునేవాడికి భయం తప్పదు. మంచి ఆలోచనలు చేయని వాడికి పరమాత్మే భయకారకుడవుతాడు. భీషాస్మాత్మత్వం పవతే భీషాదితే సూర్య భీషా స్మాదగ్నిశ్చేంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమ ఇతి. పరమాత్మ అంటే ఉన్న భయం వల్లే వాయువు వీస్తుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, అగ్ని ప్రజ్వరిల్లుతోంది, ఇంద్రుడు సక్రమంగా తన విధులను అనగా వర్షాలను కురిపించడం నిర్వర్తిస్తున్నాడు. మృత్యువు కూడా పరమాత్మ అంటే భయంతోనే సంభవిస్తుంది. వచ్చే భాగంలో ఆనందం యొక్క వివరణతో పాటు ఆనందంలోని భేదాలను చూద్దాం. సశేషం.